చూడండి ఫ్రెండ్స్, ఈ తోట దుంప తోట. దుంపలు పండుతాయి. కర్ర పాతితే మొక్క వచ్చేస్తుంది. ఆ మొక్కకి వచ్చిన వేలే దుంపలు. బాగా చెట్టు ఒక పది అడుగుల దాకా పెరిగిన తర్వాతే తీసేస్తారు. ఇది ఒక ఎనిమిది నెలల తర్వాతే తీసేస్తారు. తీసిన తర్వాత దుంపలు వస్తాయి. ఆ దుంపలు మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటాయి. ఈ దుంపలు రెండు రకాలుగా తింటారు. ఒకటి పచ్చివి తింటారు, రెండోది ఉడకబెట్టుకుని తింటారు. ఈ దుంపలు తినడం వల్ల కొలెస్ట్రాల్ మన శరీరం నుంచి తొలగుతుంది. మన ఎముకలు గట్టిపడుతూ ఉంటాయి. పైగా ఈ దుంపల ద్వారా సగ్గుబియ్యం కూడా తయారు చేస్తూ ఉంటాయి కంపెనీలు.
మగ మనిషిని వచ్చామనుకో ఇద్దరిని తీసేసి మొక్కలు వేసుకొని వెళ్ళిపోతాను. ఏదో వర్షం మళ్ళీ వస్తే తుప్ప కొంచెం పీక్కుంటున్నాను అంతే. ఇద్దరు మనుషులు పడతారమ్మ. ఆ ఏడు వందలు ఒక్కొక్క మనిషికి భోజనం భోజనం పెట్టుకొని మనం ఏడేసి వందలు.